మనం పార్వతీదేవి స్తుతిని గురించి చెప్పుకుంటున్నాం. చిద్రసవేదియం కొదమ చిల్కకు విష్ణు సహస్రనామముల్ ముద్రతి మోవి మోవినిడి మున్కుచు గోరునమేన దువ్వుచున్ భద్ర నిధానమై వెలయు పర్వత కన్య విరూరి మంత్రి వేదాద్రికి విష్ణు భక్తి మహిమాతిశయంబు అనయంబు నీవుతన్. ఇందాక కిందటి భాగం పద్యంలో శివుణ్ణి చెట్టు అన్నాడు. ఆయన కోసం శుకమహర్షి మొదలైన చిలకలన్నీ చూస్తున్నాయన్నాడు. ఆయన చేసే జ్ఞానబోధక చెట్టు దగ్గర చిలకలు వాలినట్టే శివుడనే చెట్టు చుట్టూ శుకుడు మొదలైన వాళ్ళు వాలేరన్నాడు. ఇప్పుడు శివుణ్ణే చిలకంటున్నాడు. కవి ప్రతిభ అదేనండి అని ఏమైనా అంటాడు. అన్నదాన్ని సమర్థించుకోగలిగితే గొప్పవాడి కింద లెక్క. ఎప్పుడూ ఒకటే అనకూడదు. అందుకే కొత్తగా కవిత్వం రాస్తున్న వాళ్ళు పాత ఉపమానాలు, పాత ప్రతీకలు వాడకూడదండి. పాత కావ్యాలు చదవాలంతే. మళ్ళీ అమ్మాయిల చేతులు ఎలా ఉన్నాయంటే పద్మాల్లాగే ఉన్నాయి, ముఖం ఎలాగుందంటే పద్మంగా ఉంది, ఇలా కాదు ఇంకోటి ఏదైనా కొత్త చెప్పు. ఆ కొత్త ఉపమానం ఎప్పుడూ కూడా చాలా ఆకట్టుకుంటుంది. ఎడారిలో కాళ్ళు తెగిన ఒంటరి ఒంటెలా ఉంది జాబిల్లి అన్నాడు మహాకవి శ్రీశ్రీ. ఆ ఉపమానం ఎంత ప్రచారమైందో చూడండి. అందుకని మళ్ళీ వాల్మీకి రామాయణంలో సుందరకాండలో చెప్పేసినవి, విశ్వనాథ వారు చెప్పేసినవి పట్టుకుని కాపీ కొట్టేలేదు. స్వతంత్రం నీలోంచి రావాలి, నీదై రావాలి, చీల్చుకుని రావాలంటాడు శ్రీశ్రీ. అలా వస్తేనే కవిత్వం నిలబడుతుంది. తెనాలి రామకృష్ణుడు అంతే. మీరు చాలా చోట్ల గమనించండి, అసలు పాత కవులు వాడిన ఉపమానాలు ఏవి వాడడు, చాలా కొత్తవి వాడతాడు. అందులో ఇది చిద్రసవేదయవు కొదమ చిల్క. ఇంతవరకు వచ్చిన సాహిత్యంలో శివుణ్ణి చిలుకగా పోల్చిన వారు తక్కువ, అసలు లేరని చెప్పచ్చు, ఉన్నా తక్కువ. కొదమ చిలక ఎందుకు చిలక అన్నాడంటే శివుడు ఎప్పుడు రామనామం జపిస్తూ ఉంటాడు, అందుకే రామచిలుక అనే మాట వచ్చింది చూడండి. ఆ భావన నుంచి వచ్చింది తెనాలి రామకృష్ణునికి ఆలోచన. రామచిలకే శివుడు అంటేను. మరి పార్వతీదేవి చిలక భార్య, అంతకంటే ఏముంది? చిలకంటే చిలక గోరింకల్లో పొరపాటు పడుతున్నారు. చిలక ఆడది, గోరింక మగది, చిలకమ్మ పిలిచింది గోరింక పలికిందంటూ పాటలు కూడా రాసేశారు, పొరపాటు. చిలకమ్మ పిలిస్తే గోరింక పలకదు, ఇంకో చిలకమ్మ పలుకుతుంది. మరి చిలక గోరింకలనే మాట ఎందుకు వచ్చిందంటే చిలకల జంట వలె గోరింకల జంట వలె అని అర్థం దానికి. చిలక గోరింక ఒక జంట కాదు. అంచేత పార్వతీ చిలుకే, శివుడు చిలుకే. ఈయన కొదమ చిలక, అందుకనే మగ చిలక అంటున్నాడు ప్రత్యేకించి. అంటే ఆడచిలకలు ఉంటాయనే కదా అర్థం, చిలకంటేనే ఆడదు కాదు. అందుకని కొదమ చిలక. పైగా ఎటువంటి చిలక అంటే ఇది చిద్రసవేది, అది ఏమి సామాన్యమైనది ఏం కాదు, అజ్ఞానంలో ఉన్న చిలకేం కాదు. చైతన్య రసాన్ని ఎప్పుడూ సేవించేటువంటిది, తెలిసినటువంటిది. వేది అంటే తెలిసినది. ఏమిటా చైతన్య రసం? పరమాత్మకు సంబంధించిన ధ్యానం, బ్రహ్మానంద రసం.
చిలకకి ఏదో పండులో ఉండే రసం కావాలి, అందుకోసం అది చిలక కొట్టిన పండు అంటాం. ఆ పండును కొడుతూ ఉంటాం, కాయను కొడుతూ ఉంటాం, చిలక కొట్టిన కాయ, చిలక కొట్టిన పండు అంటాం మనం. ఈ చిలకకి ఏం కావాలయ్యా? పరమాత్మ స్వరూపమైనటువంటి చైతన్యంలో ఉండేటువంటి రసం కావాలి. ఎప్పుడు ఆ బ్రహ్మానందంలో మునిగి తేలుతూ ఉంటుంది. ఆ బ్రహ్మానందమే రసానందం, రసానందమే బ్రహ్మానందం. మనము సాహిత్యం ద్వారా పొందుతున్నది రసానందం. దీన్ని బ్రహ్మానంద సబ్రహ్మచారి అంటారు వేదాంత భాషలో. అంటే సబ్రహ్మచారి అంటే బ్రహ్మానందానికి పూర్తిగా సమానము అని. ఈ ఆనందం కూడా అటువంటిది. ఎప్పుడు చైతన్య రసానందంలో ఉండేటువంటి ఆ కొదమ చిలకకి అసలైన ఆనందం అనేది ఎందులో ఉందయ్యా? విష్ణు సహస్రనామాల్లో ఉందయ్యా. విశ్వం విష్ణుర్వ షట్కారో భూత భవ్య భవత్ ప్రభు కామః కామ కృత్కాంత కామ కామప్రద ప్రభు శివ సర్వశివస్థాణు. ఇలా ఇలా చెబుతూ ఉంటే ఈ నామాలన్నీ అందులో ఉందయ్యా. ఆ ఒక్కొక్క నామం యొక్క అర్థాన్ని భావన చేయడంలో ఉందయ్యా అమాయక చక్రవర్తి అని విష్ణు సహస్రనామాలను శివుడికి బోధన చేసింది ఎవరండి? పార్వతీదేవి. ఆశ్చర్యకరమైన విషయం కదా. విష్ణు సహస్రం గురించి శివుడికి చెప్పడం, అందున పార్వతి చెప్పడం. మనకు పురాణ కథలన్నీ ఎలా ఉంటాయంటే పార్వతికి శివుడు బోధ చేయడమే ఉంటుంది ఎంతసేపు. పార్వతి శివుడికి బోధ చేసినటువంటి సందర్భాలు అసలు ఉండవు సుమారుగా. కానీ ఇక్కడ తెనాలి రామకృష్ణుడు అంతా లోకానికి విరుద్ధం కదా, అంచేత ఈయన వీరు ఒక అధ్యాయం కొత్తగా సృష్టిస్తున్నాడు ఈయన శుభ్రంగా. అందుకని అసలు విష్ణు సహస్రనామాలు ఆయనకి ఎవరు నేర్పారు అనుకుంటున్నారు? నేర్పారు అనడానికి మనకి లెక్క ఏమిటండి? ఆయన విష్ణువును ధ్యానం చేస్తాడా? దానికి ప్రమాణం ఏమిటి? ఆయనే చెప్పాడు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రమనామ వరాననే. పార్వతి, నేనెప్పుడు శ్రీరామ రామ రామేతి అని రమిస్తూ ఉంటా. ఎందులో? రమే రామే మనోరమే, మనస్సును రమింపజేసేవో పార్వతి, రామే రమే, రాముని ఎందే నేను రమిస్తూ ఉంటా. ఏ రకంగా? శ్రీరామ రామ రామ ఇతి, శ్రీరామ రామ రామ అంటూ రాముని ఎందే నేను రమిస్తూ ఉంటాను. ఎందుకని? తత్ సహస్రనామ తుల్యం, అది సరిగ్గా విష్ణు సహస్రనామాలకు తుల్యమైనది. అంటే ఈ విష్ణు సహస్రనామాలన్నీ కష్టపడి ఆయనకి నేర్పిన తర్వాత ఆయన చెప్పిన మాట ఏమిటంటే ఇదనమాట. ఇన్ని నామాలు నాకు అక్కర్లేదు, నీకు తెలుసో తెలియదో ఒక విషయం, నేను ఎప్పుడు శ్రీరామ రామ రామ అంటూనే ఉంటాను. ఆ రామ అనే రెండక్షరాలు విష్ణు సహస్రనామాలు మొత్తానికి సమానమే అని చెప్పేశాడు ఒక మాట. అంటే ఇది విష్ణు సహస్రనామ బోధకి సమాధానమే మనం ఇంతకాలంగా బాగా ప్రచారంలో ఉండి వాడుకుంటూ ఉన్న శ్రీరామ రామ రామేతి అనే శ్లోకం. దానికి మూలమైన పద్యం ఇదనమాట. అందుకని దీనికి సమాధానానికి ముందుగా దాన్ని సృష్టించాడు, ఆ పద్యం సృష్టించాడు. ఇక్కడ నేర్పింది. సరే, విష్ణు సహస్రాలు నేర్పింది. ఆవిడికి విష్ణువు అంటే ఎందుకంత ప్రీతి, నమ్మకము, గౌరవము అనేవన్నీ మనం తర్వాత చూద్దాం. ఈ రెండు పాదాల్లో ఉన్నాయి. ఇంతకీ ఎలా నేర్పింది? అసలు భార్య భర్తకి ఏదైనా విషయాన్ని చెప్పాలంటే ఎలా చెప్పాలి, ఎప్పుడు చెప్పాలి, ఎంత అందంగా చెప్పాలి, ఎలా చెప్తే వాడు వింటాడు, అదంతా రెండో పదంలో చెబుతున్నాడు చూడండి. సంసారాలన్నీ మధురంగా, శృంగారభరితంగా, ఆనందంగా, రసమయంగా సాగాలంటే ఈ పాదాన్ని అర్థం చేసుకుని ఆచరణలో పెట్టాలండి, మొహమాటమేం లేదు.
ముద్రతి మోవి మోవి నిడి మున్కుచూ గోరునమేన దువ్వుచున్. ముద్రతి, ముత్ అంటే సంతోషం అండి. ముద్రతి సంస్కృతంలో ముద్ అంటే ఆనందము, ముత్ ముదవు ముదహ అంటారు, శబ్దరూపం అది ఆనందం. ముదము అని తెలుగులో ఉంది కదా, ముదము అది. మళ్ళీ ఆముదం కాదు, ఆముదం వేరే. ముదము లేనివాడి మొహం ఆముదంలా ఉంటుంది, అది లేని ఇది ముదము. ముద్రతి అంటే ఆ సంతోషమునందు ఆసక్తితో జీవితం అంతా సంతోషంగా ఉండాలి అంటే అలా మలుచుకోగలగాలి, అదొక నైపుణ్యం. అందుకే కాంతా సమ్మితతయా ఉపదేశయుజే అంటారు. కావ్యం అలా చేస్తుందిట. మెత్తగా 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 మనిషిని మెత్తగా చేసి మొత్తం మీద అది చెప్పిన మార్గంలోకి రప్పించేస్తుంది. అందుకే భగవంతుడి గురించి చెప్పడానికి కూడా కావ్యం ద్వారా చెబితే ఎక్కుతుంది. అందుకని bhakthi TV వారు మనకి కావ్య పరంపర పెట్టారు. ఊరికే ఇక్కడ కూర్చేసి బ్రహ్మ సత్యం జగన్మిథ్యా జీవో బ్రహ్మైవన అపరహ అంటే సరిపోదండి. అలాగే అంటారులే అంటారు అంతే, ఏం అర్థం లేదు. ఇన్ని రకాల కథలు, కాకరకాయలు, ఉత్కంఠలు ఇవన్నీ ఇన్ని పెడితే ఈ కథల మధ్యలో ఉండే తత్వం ద్వారా మనం నేర్చుకుంటాం. ఎందుకంటే జీవితంలో ఉండే ఘర్షణని కావ్యంలో ఉంటుంది, అది మనం ఆశిస్తాం. ఆ ఘర్షణ తర్వాత విజయం అది తప్పనిసరిగా సత్యానిదే, ధర్మానిదే. మనం కూడా అది గ్రహిస్తాం, అలా మసులుకుంటాం. ఇదేమీ లేకుండా సత్యమనే పలుకుము, వేళకు బడికి పొమ్ము, ధర్మముగా చెరింపుమని ప్రాథమిక పాఠశాల గోడల మీద రాసినట్టుగా నీతులు చెప్పేస్తే ఎవరు పాటించరండి. ఊరికే ప్రాథమిక విద్యార్థులు చదువుకుంటారంతే. పాటించాలి అంటే బాగా మనస్సుకు పట్టాలి. పట్టాలంటే కథారూపంలో ఉండాలి. కథ అన్నాక అందులో ఘర్షణలో ఉంటాయి, అన్నీ ఉంటాయి. అదే కావ్యం గొప్పతనం. స్త్రీ కూడా ఏదైనా నేర్పదలుచుకుంటే ఇలా నేర్పాలంటే, పార్వతి ఎలా నేర్పుతుందంటే మోవి మోవినిడి ఆయన పెదవికి పెదవి ఆనించి, ఇక అంతకంటే వివరాల్లోకి మనం వెళ్ళక్కర్లేదు. అధరామృతాస్వాదనం అంటారు. అర్థం చేసుకోరు అంతే, ఇంక అంతకంటే చెప్పక్కర్లేదు. మోవి మోవినిడి గోరున మేనదువుచున్. అధరామృత రసాస్వాదనం జరుగుతూ ఉన్నప్పుడు ఆ మోవికి మోవి చేర్చి శివుడు పార్వతిలో మమేకమైపోతూ ఉంటే ఎవరు స్త్రీయో ఎవరు పురుషుడో ఎవరు ఏమిటో తెలియని స్థితిలో ఇంకా తన్మయత్వం కలిగించే విధంగా ఇంకో పని చేస్తుందిట. గోరున మేన దువ్వుచున్, ఆ వేలి గోళ్ల కొసలతోటి మృదువుగా శివుడు శరీరాన్ని ఇలా దువ్వుతుందట. అధరామృత రసాస్వాదనం జరిగేటప్పుడు ఒకరి శరీరాన్ని ఒకరు అలా మృదువుగా నిమిరితే అత్యంతమైన ఆనందం కలుగుతుంది. మోవి మోవినిడి మున్కుచు గోరున మేన దువ్వుచు భద్ర నిధానమై వెలయు పర్వత కన్యా. మున్కుచు అచ్చ తెలుగు పదం. మున్కుచు అంటే మాటలాడుచు. ఏమిటలా మునుగుతున్నావు మునుగుతున్నావు అంటారు. ఆ మునగడం అంటే గొణగడం అనమాట. మోవి మోవినిడి మాట్లాడాడు. మోవి మోవినిడిన తర్వాత ఇంకా మాట్లాడేందుకు ఏముంటుందండి? ఇద్దరు వాళ్ళకి తాళమేగా. కానీ అక్కడే కొన్ని మాటలు చాలా అవ్యక్త మధురాలాపం అంటారు భాషలో, వాత్స్యాయన కామసూత్రాల్లో. అందుకని ఆ అవ్యక్త మధురాలాపం అక్కడ వస్తుందండి. అది మధురాలాపమే కానీ వ్యక్తం కాదు, చాలా సూక్ష్మంగా వ్యక్తం అవుతుంది. అది వారికి వీరికి మాత్రమే అర్థమవుతుంది. అలాగే అర్థం అవ్వాలి, ఊళ్ళో వాళ్ళందరికీ తెలవడం ఎందుకు పని లేక.
అది మున్కుచు అంటే అర్థం. అటువంటి మధురమైన సందర్భంలో ఆయనకి ఆ మున్కుచు నెమ్మదిగా అలా గొణిగినట్టుగా మాట్లాడినట్టుగా మధురమోహనంగా విష్ణువండి, విష్ణు సహస్రనామం అండి అంటే ఆహా ఆహా అలాగా అని ఆవిడతోటి సర్వసౌఖ్యాలు ఆయన అనుభవించి ఆ పైన చెప్పేట, నేను రోజు చేస్తూనే ఉన్నాను, ఏమిటో నీకు తెలియదేమో, రామరామ అంటే ఇంకెవరు విష్ణువు కాకపోతే ఇది నాకు చెప్పాల్సిన విషయమా, నేను చేస్తున్న పని ఏదే అంటే ఆవిడ ఆశ్చర్యపోయిందట. అక్కడి నుంచి ఆవిడ కూడా అదే పని చేయడం మొదలుపెట్టింది, రామనామ స్మరణ. శివపార్వతులు ఎప్పుడూ లక్ష్మీనారాయణులు స్మరిస్తారు, లక్ష్మీనారాయణులు ఎప్పుడు శివస్మరణ చేస్తారు. మీరు దేవీ భాగవతం చూసుకుంటే అర్థమవుతుంది. దేవీ భాగవతం అమ్మవారు చాలా స్పష్టంగా బ్రహ్మ విష్ణు మహేశ్వరులను సృష్టించి ముగ్గురికి ముగ్గురు శక్తుల్ని, సరస్వతిని, లక్ష్మిని, పార్వతిని కూడా సృష్టించి ఇచ్చి, మీరు ముగ్గురు అహంకరించకుండా మేము ఈ పనులు చేయండి అని చెప్పింది. వాళ్ళు అహంకరించిన వాళ్ళు ఉన్నారు. మన పురాణ కథలు చాలా గొప్పగా ఉంటాయండి. బ్రహ్మ విష్ణువు అహంకరిస్తే మధ్యలో శివుడు ప్రత్యక్షమైన ఉన్నాను రబ్బాయి నోరు మూసుకోండి అంటాడు. బ్రహ్మ శివుడు అహంకరిస్తే మధ్యలో విష్ణువు ప్రత్యక్షమైన నువ్వు ఇద్దరికీ మూలం నేనే, నోరు మూసుకోండి అంటే. ఒకవేళ విష్ణువు శివుడు కూడా దెబ్బలాడుకుని మేమే మూలం మేమే మూలం అంటే బ్రహ్మ కానీ లేదా సాక్షాత్ ఆది పరాశక్తి కానీ ప్రత్యక్షమై మీ ఇద్దరికీ మూలం నేను నాయన నోరు మూసుకోండి అని చెబుతుంది దేవి. బ్రహ్మ విష్ణువు శివుడు ముగ్గురు అహంకరించారట. మేము ఈ బ్రహ్మాండానికి అందరికీ మేమే అధిపతులం, ఇంక మమ్మల్ని మించిన వాళ్ళు ఎవరూ లేరండి. వాళ్ళ ముందు దివ్య విమానం వాలిందిట. ఏమిటో ఈ విమానం ఎప్పుడూ చూడలేదు, విమానమే చూడలేదు, వీళ్ళు మొత్తం బ్రహ్మాండం అంతా పాలిస్తున్నారట. ఆ విమానం ఎక్కారట. ఆ విమానం అలా ఎక్కగానే లేచిందిట, పైకి ఎడుస్తుందట. కొంత దూరం బాగా కొన్ని వందల మైళ్ళు సాగిపోయాక ఇంకో బ్రహ్మగారు కనపడ్డాడు, నాలుగు మొహాలు వేసుకుని. అప్పుడు ఈ బ్రహ్మగారు నాలుగు మొహాలు ఏడు మొహాలు అయ్యాయి. ఏమిట్రా వీడెవడురా అన్నట్టు. శివుడు చెప్పేట, నీలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, నువ్వేదో గొప్పవాడు అనుకుంటున్నావేమో అన్నట్ట. కాసేపటికి ఇంకో కైలాసం కనపడిందిట. ఆ కైలాసం చూసి శివుడు ఏడు మొహం పెట్టాట. అవును ఇప్పుడు బ్రహ్మ అన్నట్ట, నీలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, నువ్వే శివుడు అనుకుంటున్నావేమో అన్నట్ట. ఇక విష్ణుమూర్తి అక్కడే కూడా ఆయన గర్వించాట, మీ ఇద్దరు లాంటి వాళ్ళు ఉన్నారు, నాలాంటి వాళ్ళు లేరని. ఇంకా అసలు దూరం వెళ్ళేసరికి లక్ష్మీదేవి, పాదసేవ, లక్ష్మీనారాయణ చిత్రం, యోగనిద్ర అన్నీ కనపడ్డాయట. అమ్మో ఇదేమిటన్నట్ట, నీలాంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు అని అర్థమైందిట. అందరికీ ముగ్గురికి అహంకారాలు పోయి చివరికి వాళ్ళు చింతామణి ద్వీపానికి వెళ్ళారు. అక్కడ అమ్మవారు శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత మనోరూపేక్షుకోదండ పంచతన్మాత్ర సాయక ఇలా ప్రత్యక్షమైంది. ఆవిడ కాలి గోళ్ళు చూసి వాళ్ళ అజ్ఞానం పోయింది. నఖదీధితి సంచిన్న నమజ్జన తమో గుణ పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ సింహరాళీ మందగమన మహాలావణ్య సేవధి. ఆయన లలితా సహస్రనామాల్లో ఉండేటువంటి మొదటి 20 శ్లోకాల్లో ఉండే నామాలు ఉన్నాయే, ఒక్కసారిగా స్మరించి అందరూ అహంకారాన్ని పోగొట్టుకుని, అమ్మా నీ ముందు మేమంతా అనంతకోటి బ్రహ్మాండ జనయిత్రివమ్మా, నువ్వు మా దగ్గర ఉన్న లక్ష్మిని సరస్వతిని పార్వతిని మేము ఏదో మా భార్యలు అనుకుంటున్నాం, వాళ్ళు నీ స్వరూపాలమ్మా, ఎప్పుడూ వాళ్ళని అవమానించము, మేం గర్వించము అని అమ్మవారిని శరణు వేడాక ఆవిడ వదిలిపెట్టి మీ పనులు మీరు చేసుకోండి అబ్బాయి, మీ మీద నాకు ఎటువంటి కోపము లేదు అని చెప్పింది. ఇది పార్వతి యొక్క శక్తి అంటే, లక్ష్మి యొక్క శక్తి అంటే, సరస్వతి యొక్క శక్తి అంటే. అందుకే ఈ కావ్యంలో మీరు గమనించండి, తెనాలి రామకృష్ణుడి యొక్క ప్రత్యేకత అందరి కవుల కంటే. లక్ష్మీ స్తోత్రం చేశాడు, సరస్వతి స్తోత్రం మనం విన్నాం, కద్రూజాంగదు తోడబుట్టు, చిద్రశవేదయ్యని పార్వతీ స్తోత్రం చేస్తున్నాడు. దేవతలలో స్త్రీలకి ఇంత ప్రాధాన్యం ఇచ్చినటువంటి కవి నన్ను అడిగితే ఈయన ఒక్కడేనండి, నన్ను అడగకపోతే మీ ఇష్టం. చాలా స్త్రీకి అత్యంతమైన గౌరవం. పైగా స్త్రీ వర్ణనలో కూడా మామూలు గిరిజన స్త్రీని వర్ణించినా సరే అంగాంగ వర్ణన కంటే హృదయ భావాల వర్ణనకి ప్రాధాన్యం ఇస్తారండి తెనాలి రామకృష్ణుడు. అటువంటి కవి మనం చాలా విచిత్రంగా చూస్తాం ఈయన యొక్క కవిత్వాన్ని. చూడాలి, ఆయన కవిత్వమే అలా ఉంటుంది. స్త్రీని మామూలుగా ఏదో భోగ వస్తువుగా మాట్లాడిన వాడు కాదు ఆయన. స్త్రీ సృష్టికి మూలం అని అందరికీ తెలియజేసిన వాడు ఆయన. అందుకే పార్వతే శివుడికి విష్ణు సహస్రం నేర్పింది, చాలా అందంగా ఆనందంగా నేర్పింది, ఎలా చెప్పాలో అలా చెప్పింది అని భద్ర నిధానమై వెలయు పర్వత కన్య. అందరికీ కూడా భద్రమైనటువంటి ఆస్తి, నిధానము అంటే నిధి, నిక్షేపం, గొప్ప ఆస్తి. అమ్మవారి పాదాలు ఉంటే ఇంకేమిటి కావాలండి, ఆస్తి వేరే. ఆవిడ అవి ఉంటే అన్నీ వస్తే, అమ్మ దయ్యం ఉంటే అన్నీ ఉన్నట్టే అంటారు. అందుకని ఆవిడ విరూరి మంత్రి వేదాద్రికి, మా విరూరి వేదాద్రి మంత్రి గారికి విష్ణుభక్తి మహిమాతిశయం అనయంబు నీవుతన్, ఎప్పుడు విష్ణుభక్తిని మా మంత్రి గారికి కలిగించునుగాక. ఇక్కడ ఈవుతన్ అనే ప్రయోగం గమనించండి, భాషావేత్తలకు చిత్రంగా ఉండి ఇప్పుడైతే ఇచ్చుతన్ అంటాం మనం, ఇచ్చుత అంటాం మనం. ఈవుతన్ అని కూడా ఉంది కృష్ణదేవరాయల కాలం నాటికి, తెనాలి రామకృష్ణుడి కాలం నాటికి ఈవుతన్ అనేటువంటి ప్రయోగం ఉంది. లేత అయిన వారడు కదా, భాష అలా పరిణామంలో మారుతూ వచ్చింది. అందుకే ఈ పదము నిజమైన సరైనదా, ఆ పదము సరైనదా అని కొట్టేసుకోవలసిన పని లేదు. కొన్ని కొన్ని పదాలు పలుకుబడిలో మారతాయి. అందుకని ఏ ప్రాంతం వారిని మనం అవమానించద్దు, తక్కువ చేయొద్దు. వారి వారి పదాలు పలుకుబడిలో అలా మారాయి. అన్ని ప్రాంతాలు సమానమే, అన్ని భాషలు అన్ని యాసలు సమానమే. అదే మనకి ఈ పద్యం తెలియజేస్తుంది. ఇంకొక మాట, విష్ణు సహస్రనామాల గురించి పార్వతీదేవికి ఇంత ప్రీతి ఉంది కదా, ఈవిడ కూడా విష్ణు జపం చేసింది కదా, దీనికి ప్రమాణం ఏమిటి అంటే లక్ష్మీ గణపతి అనే మాట మీరు గమనించండి. లక్ష్మీ గణపతి ఆయుర్వేద నిలయం, లక్ష్మీ గణపతి మెడికల్ స్టోర్సు, ఎక్కడ చూసినా ముఖ్యంగా వ్యాపారస్తుల యొక్క ఇళ్లల్లో దుకాణాల్లో లక్ష్మీ గణపతి చిత్రం ఉంటుందండి. వాళ్ళు దీపావళి నాడు ప్రత్యేకంగా లక్ష్మీదేవిని గణపతిని ఆరాధిస్తారు. ఏమిటి లక్ష్మీ గణపతి? పార్వతి కొడుకు కాబట్టి పార్వతి గణపతి అనాలి, ఉమా గణపతి అనాలి, అంబా గణపతి అనాలి. పోనీ సిద్ధి బుద్ధి అంటారు కాబట్టి గణపతి సరస్వతి విద్యకి అధిదేవతలుగా ఇద్దరిని ఆరాధిస్తాం. మధ్యలో లక్ష్మి ఏమిటండి?
ఏమిటి ఈ సంబంధం ఎక్కడిదంటే దేవీ భాగవతంలోనే ఈ కథ కూడా ఉంటుంది. పార్వతీదేవి పెళ్ళైన తర్వాత కొంతకాలానికి సంతానం లేకపోగా సంతానం కోసం తపస్సు చేసిందట. ఎవరి గురించి? విష్ణువు గురించి. అదే విచిత్రం, విష్ణువు శివుడు ఇద్దరూ సమానమే అని చెప్పడానికే ఈ కథలు ఇలా వచ్చాయి. ఇంకో సందర్భంలో దేవీ భాగవతంలో ఉంటుంది, లక్ష్మీదేవి సంతానం కోసం శివుడి గురించి తపస్సు చేస్తుంది. అప్పుడు విష్ణుమూర్తి హయ రూపం ధరిస్తాడు. హైహయుడు అనేవాడు అక్కడ అలాగే పుడతాడు. లక్ష్మీదేవి శివుడి గురించి తపస్సు చేస్తుంది, పార్వతి విష్ణువు గురించి తపస్సు చేస్తుంది. అర్థం కావడంలా ఇద్దరూ సమానమని శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే, ఇద్దరూ ఒకటే స్వరూపమని తెలియజేయడం కోసమే దేవీ భాగవతంలో ఈ కథలు ఉన్నాయి. అలా చేస్తే ఇంతకీ పార్వతి విష్ణువు ప్రత్యక్షమై, అమ్మా నీకు ఎటువంటి సంతానం కావాలి అంటే నీ అంతటి సర్వశక్తిమంతుడైన కొడుకు కావాలయ్యా, నీ అంతగా లోకమంతా ఆరాధన పొందాలి అంటే ఆ మాట అన్నట, చెల్లి తల్లి నా అంతా నా అంతా అంటావెందుకమ్మా, నేను ఎప్పటి నుంచో కలగంటున్నా, నేనే నీ కడుపున పుడతా అన్నట్టు. పార్వతి ఆనందించింది. ఆ శ్రీ మహావిష్ణువే గణపతిగా జన్మించాడండి. గణపతి ఆరాధన అంటే విష్ణువు ఆరాధన. అందుకే ఇప్పటికీ శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. ఇది వినాయకుడు శ్లోకమా విష్ణువు శ్లోకమా అని ఇప్పటికీ పండితుల మధ్యలో పిలకలు పట్టుకోవడం జరుగుతూనే ఉంది. ఏవో రకరకాల చెబుతున్నారు. అసలు వినాయకుడు అంటే విష్ణువే. అంటే విష్ణువు అంటే మీరు విష్ణువు అని చెప్పినా వినాయకుడు అని చెప్పినా అర్థం అదే. వినాయకుడు విష్ణువే వినాయకుడుగా పుట్టాడు. అందుకే ఆ రహస్యం లక్ష్మీదేవికి తెలుసు. అందుకే లక్ష్మీదేవికి గణపతి అంటే చాలా ప్రేమ. ఏ రకమైన ప్రేమ? మా అమ్మగారు ఉంటుంది ఇంట్లో ఒక ఆవిడ ముసలావిడ, మనవడికి అంటే కొడుకు కొడుక్కి తన భర్త పేరు పెడతారు. అంతేకా మన తాతగారి పేరు పెడతారు, అదో సంప్రదాయం ఉంది. పెడితే ఆ మామగారు ఏముంటుంది, ఈ మనవణ్ణి మా పెనిమిటి మా పెనిమిటి, మా ఆయన పేరే, మా ఆయన పేరు అచ్చమ్మ అన్ని మా ఆయన పోలికలే అని ఆ పోయిన భర్తని ఈ బతుకున్న మనవాళ్ళు చూసుకుని వాడిని ఎవరైనా ఏమన్నా ఎవరే వాడు మా ఆయన రా, వాడు మా పెనిమిటి రా ఏమనకండి రా వాడిని అని చాలా ముద్దు చేస్తుంది. అగో ఆ భర్త పేరు పెట్టినందుకే అంత ముద్దు చేస్తే, భర్తే స్వయంగా ఇక్కడ కొడుకుగా పుడితే లక్ష్మీదేవికి ఎంత ముద్దు అండి గణపతి అంటే. అందుకని లక్ష్మీ గణపతి అంటారు. ఆ లక్ష్మీ స్వరూపమైనటువంటి గణపతి, లక్ష్మీదేవి గణపతిని చూస్తే మనవణ్ణి చూసినంత ఆనందంగా ఉంటుందన్నమాట. మా ఆయనే అచ్చం పార్వతీదేవి తపస్సు చేస్తే మా ఆయనే ఆవిడ కడుపును పుట్టారు ఇలాగా. అందుకని శివుడికి మా ఆయన కొడుకుతో సమానం. అందుకని ఇలాగా ఆ ప్రేమ అలా ఉంటుందన్నమాట. అందుకని అగో లక్ష్మీ గణపతి అనే మాట ఆ రకంగా వచ్చింది. అందుకని మనం గణపతి ఆరాధన అంటే అటువంటిది. వినాయకుడు అంటే అంత గొప్పవాడు, సాక్షాత్ విష్ణు స్వరూపం. చిద్రసవేదియం కొదమ చిల్కకు విష్ణు సహస్రనామముల్ ముద్రతి మోవి మోవి నిడిమున్కుచు గోరున మేన దువుచున్ భద్ర నిధానమై వెలయు పర్వత కన్య విరూరి మంత్రి వేదాద్రికి విష్ణు భక్తి మహిమాతిశయం వనయంబు నీవుతన్. ఇలాగా ఇష్ట దేవతా ప్రార్థన చేసి అప్పుడు చూడండి ఆయన కవి పాటిస్తున్న మర్యాద. పూర్వకవుల్ని స్మరించకుండా మన పూర్వకవులు ఎవరూ కావ్యం రాయరండి. ఇప్పుడు కవులు నేర్చుకోవలసిన సందర్భం. నన్నయ్య నుంచి ఈ రోజు కవి వరకు, చిన్నయ్య వరకు ఎంతమంది ఉన్నారు? నన్నయ్య నుంచి చిన్నయ్య వరకు అది కనీసం ఒక్క మాట ఈ ప్రాచీన కవులందరికీ నమస్కారం, వారు నాకెంతో విజ్ఞానాన్ని పంచిపెట్టారని అనలేవు. ఏ నీతోనే పుట్టిందా కవిత్వం? ఆయన ఏమంటున్నాడో చూడండి. వాల్మీకిని స్తుతిస్తున్నాడు, ఎంత అందంగా చెబుతున్నాడో చూడండి. పుట్టకు పుట్టెడు వేళను, పుట్టకు పుట్టెడు వేళను దిట్టపు నును పచ్చి తేనె నిను పచ్చి పుట్ట తేనె చవితో, పుట్టకు పుట్టెడి వేళను దిట్టపు నును పచ్చి పుట్ట తేనె చవితో పుట్టెనన అమృతముట్టెడు పుట్ట నిసువు సత్కవిత్వమును వర్ణింతున్. పుట్టనిసువు, పుట్టక పుట్టిన శిశువు వాల్మీకి. కవిర్ వాల్మీకి సంభవ అంటారు. పుట్టలోంచి జన్మించాట ఆయన. అంటే తపస్సు చేస్తుంటే పుట్టలు పోసేస్తే బ్రహ్మగారు తన కమండలోతకం జల్లితే ఆ పుట్టలన్నీ కరిగిపోయి వాల్మీకి బయటపడ్డాడు. అందుకని బహుశా ఆ పుట్టకు పుట్టెడు వేళను, ఆ పుట్టలోంచి బయటకు వచ్చే సమయంలో దిట్టపు నునుపచ్చి పుట్టతేనియ చవితో, అప్పుడే పుట్టతేనె రుచితో పుట్టాడేమో. పుట్టలోంచి పుట్టాడుగా, పుట్ట తేనె రుచి కూడా అప్పుడే వచ్చి ఉంటుంది. పుట్టలోంచి పుడితే పుట్ట తేనె రుచి రావడం ఏంటండి? పుట్టు తేనె వేరు, పుట్ట తేనె వేరు, పెరతేనె వేరు, జుంటి తేనె వేరు, రకరకాల తేనెలన్నీ చెప్పాడు కన్నప్ప. ఆయనకు తెలుసును కాబట్టి. మనకు తెలుసున్న ఒకటే గిరిజన స్టోర్స్లో తెచ్చుకున్న తేనె సీసా, ఇంకా మనకేం తెలియదు. అది కూడా తేనె కాదో తెలియదు, తేనో నూనె తిన్నాక కదా తెలిసేది. ఆయన ఇన్ని తేనెలు చెప్పాడు. పుట్ట తేనె అంటే చెట్టుకు తేనె పట్టు పడుతుంది, దాని కింద పాము పుట్ట ఉంటే ఆ తేనెకి వేరే రుచి వస్తుందండి. ఈ పాము గాలి వల్ల, పుట్ట గాలి వల్ల. ఇది ఒక విచిత్రం, ఇది విచిత్రం. అందుకని దాన్ని పుట్ట తేనె అంటారు. పుట్ట మీద చెట్టుకు పట్టిన తేనె పుట్ట తేనె, పట్టుకు అలా వేలాడుతూ ఉన్న తేనె పట్టు తేనె. పట్టును సహజంగా తీసి ఇంకేం కలపకుండా ఆ పట్టుతో పాటు కింద పుట్ట కూడా ఉంటే దాన్ని పుట్ట తేనె అంటారు. అందుకని పుట్ట ఉన్న చోట తేనె పట్టు రుచి బాగుంటుంది కాబట్టి ఈ పుట్టలో పుట్టిన వాల్మీకి ఆ పుట్ట తేనె రుచితో సహా పుట్టేసి ఉంటాడయ్యా. దిట్టపు నునుపచ్చి పుట్టతేనె సవితో పుట్టెనన అమృతముట్టెడు, అమృతము ఉట్టెడు, అమృతం ఉట్టిందే అంటాం మనం. అమృతం ఉట్టేటువంటి పలుకులతో రామాయణం రచించాడు మహానుభావుడు 24,000 శ్లోకాలు. అటువంటి వాల్మీకి నమస్కారం అని తొట్టతొలి కవి, పుట్ట నుంచి పుట్టిన కవి, పెట్టి పుట్టిన కవి, ఇవాళ వరకు 7000 సంవత్సరాలు పూర్తయినా కూడా రామాయణం రచించి ఇంగ్లీషు వాళ్ళ లెక్క ప్రకారం నేను చెబుతున్నా, మన లెక్క ఏదో లక్షలైంది, పోనీ వాళ్ళ లెక్క అంగీకరించినా 7000 సంవత్సరాలు పూర్తయినా తిరుగులేని కావ్యంగా చలామణి అవుతోంది రామాయణం.